భీమిలిలో ఇంట్రెస్టింగ్ ఫైట్ జరిగింది. అయితే అరగంట అవంతి ఈసారి కష్టమేనంటున్నారు. ఎన్నికలప్పుడే మోగే గంట ఈసారి మోగినట్లే అంటున్నారు. గంటాకు అసలు సీట్ ఫైనల్ అవడమే చాలా టైం పట్టింది. ఎందుకంటే గంటా శ్రీనివాసరావు ఈ 5 ఏళ్లు చాలా డ్రామాలు వేశారు. ఏ పార్టీ అధికారంలో ఉంటే అటువైపు ఉండి మంత్రి పదవి కొట్టేసే గంటాకు ఈసారి వర్కౌట్ కాలేదు. టీడీపీ నుంచి వైసీపీకి వెళ్లాలని ప్రయత్నించినా ఇదే అవంతి శ్రీనివాసరావు విజయసాయిరెడ్డితో కలిసి గట్టిగా అడ్డుకున్నారు. దాంతో జగన్ ఓకే చేసినా గంటాకు ఎంట్రీ పాస్ దొరకలేదు. అలా ట్రై చేసి చేసి టీడీపీలో అయితే యాక్టివ్గా లేకుండా పోయాడు. కానీ ఎప్పుడైతే వైసీపీకి యాంటీ మొదలై టీడీపీకి అనుకూల వాతావరణం వచ్చిందో అప్పటి నుంచి యాక్టివ్ అయిపోయాడు. అదే మరి గంటా తెలివి. సరిగ్గా ఎన్నికలకు 1 ఇయర్ ముందు నుంచి ఫుల్ యాక్టివ్ అయిపోయి ఎన్నికల్లోకి దిగారు. అయితే ఇన్ని డ్రామాలు వేసిన గంటాకు టికెట్ ఎలా ఇవ్వాలనేది టీడీపీలో చర్చ జరిగింది. మరోవైపు భీమిలి సీటు జనసేన కోసం అనుకున్నారు. అయితే పవన్ కళ్యాణ్ను కలిసి బతిమలాడాడు. మరోవైపు చిరంజీవితో రికమెండేషన్ చేయించాడు. అటు చేసి ఇటు చేసి మొత్తం మీద భీమిలి టికెట్ సంపాదించాడు. అయితే ఇన్ని డ్రామాలు వేశాడు కాబట్టి ఓడిపోతాడని అవంతి అనుకున్నాడు. కానీ విచిత్రంగా అవంతి వెనక ఉన్న వారంతా గంటా వైపు వెళ్లిపోయారు. దాదాపు వైసీపీ ఖాళీ అయినంత పనయింది. ఈ పరిణామంతో అవంతి బిత్తరపోయాడు. పైగా అవంతి మీద అవినీతి ఆరోపణలు గట్టిగా వచ్చాయి. భూ కబ్జా ఆరోపణలు కూడా ఉన్నాయి. దీంతో వ్యతిరేకత గట్టిగానే పెరిగింది. ఈ పరిస్థితిని సరిగ్గా వాడుకున్న గంట గెలుస్తున్నారని ఆయన వర్గం చెబుతోంది. అయితే అవంతి గట్టిగా ఖర్చు పెట్టారని, గంట ఆర్థికంగా పోటీ ఇవ్వలేకపోయారని, అవంతి గెలుస్తారని వైసీపీ వాళ్ళు చెబుతున్నారు. మరేం జరుగుతుందో చూడాలి.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.